నమస్తే, welcome to I N D news. Vemulawada నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఇవ్వకపోగా దళితుల భూములను లాక్కున్నారని సిపిఐ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ ఎల్లమ్మ ఆలయం పక్కన గల ఎస్సీలకు చెందిన భూములను బ్లాక్ లిస్టులో పెట్టారని, అలాగే సాగు చేసుకుంటున్న తిప్పాపూర్ బూడిదకుంటలో ముప్పై మూడు ఎకరాలు, నాంపల్లి పల్లగుట్టలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చెందిన భూములు లాక్కున్నారని, మర్రిపల్లిలో దళితులకు ఇచ్చిన భూములను బ్లాక్ లిస్టులో పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రైతులకు, దళిత మైనార్టీ కులాలకు ఆ భూములు ఇవ్వాలన్నారు. అదేవిధంగా కొండం చెరువులో ఎనభై ఎకరాలు పోటు చేసుకుంటున్న వారికి పట్టాలు ఇవ్వాలని, వారిపై పెట్టిన అక్రమ కేసులను, సనుగుల ఎస్టీలపైన పెట్టిన కేసులను పూర్తి స్థాయిలో ఎత్తివేసి పోడు భూములకు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఎల్లా దేవరాజు, కోరేపు శ్రీను, కోరేపు క్రాంతి, తుమ్మ లక్ష్మణ్, పెంట మల్లయ్య తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
కోరుతా ఉన్నాం. ఇలా వేములవాడ తిప్పాపురం ఎల్లమ్మ గుడి లాంటి ప్రాంతంలో ఈ యొక్క దళితుల మైనార్టీ కులాల జాగాలను బ్లాక్ లో పెట్టినటువంటి జాగాలను వెంటనే అవి పునర్నిర్మాణం చేసి రైతులకు ఇవ్వాలనేది కోరుతా ఉన్నాం. అదే విధంగా ఇలా పల్లగుట్ట నాంపల్లి పల్లగుట్ట అయితేనేమి ఇలా సాగు చేసుకుంటున్న దళిత మైనార్టీ కులాలకు చెందినటువంటి రైతుల జాగాలను లాక్కోవడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం. వెంటనే అవి కూడా సవరణ చేసి అరు వాళ్ళకు ఉన్నటువంటి వాళ్లకు ఆ రైతులకు అందించాలి ఆ పట్టాలని కూడా కోరుతా ఉన్నాం. అదే విధంగా తిప్పాపురం బూడికుంట్ల ఇలా ముప్పై మూడు ఎకరాల జాగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగాలను కూడా అవి పూర్తిగా పట్టాలను రద్దు చేయడం జరిగింది. వెంటనే అవి సవరణ చేసి ఆ రైతులకు అందించే విధంగా చూడాలి. అదే విధంగా పల్లగుట్ట ఇటు ఇటువంటి ప్రాంతంలో కాకుండా అదే విధంగా మరిపెల్లి లాంటి ప్రాంతం ఆడ కూడా దళితుల జాగాలను కొంతమంది బ్లాక్ లో పెట్టడం జరిగింది. ఈ ఒక్కటి ఈ ప్రాంతంలో నియోజకవర్గ స్థాయిలో పూర్తి స్థాయిలో బ్లాక్ లో పెట్టినటువంటి జాగాలను ప్లస్ వాళ్ళ ఒక పట్టాలు రద్దు చేసిన పట్టాలను వెంటనే సవరణ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అదే విధంగా కొండంచేరు మరుమట్ల కొండంచేరులో ఎనభై ఎకరాల జాగా ఆ ఒక్క ఎస్టీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు పోగు చేసుకుంటున్న పోటు జాగాలకు పూర్తి స్థాయిలో పట్టాలు ఇవ్వాలి. ఆ ఒక్క పెట్టినటువంటి అక్రమ కేసులు కూడా ఆ పోటు జాగా రైతుల మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలి. అదే విధంగా సనుగుల ఇలా సనుగుల అటు ఆ ఒక్క తండాలలో ఈ యొక్క ఎస్టీల మీద పెట్టినటువంటి కేసులను కూడా ఎత్తివేసి ఆ పూర్తి స్థాయిలో పట్టాలు కూడా ఇవ్వాలి.
చందుర్తి మండల కేంద్రంలో నెలకొల్పిన మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బుద్ధుడి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం గౌడ్ అన్నారు. గురువారం ఆయన చందుర్తిలో మాట్లాడుతూ చందుర్తి మండల కేంద్రంలో బస్టాండ్ కూడలిలో విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందని, శుక్రవారం ఈ విగ్రహాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరవుతున్నారని అన్నారు. విగ్రహాల ప్రారంభోత్సవం సందర్భంగా కళా బృందంచే ప్రదర్శనలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా మండలం నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని సత్యం గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గొట్టె ప్రభాకర్, దారం చంద్రం, నరసయ్య పాల్గొన్నారు.
మండల ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ అందరికీ నమస్కారం. ఎందుకంటే రేపు పదిహేడో తారీఖు నాడు చందుర్తి మండల కేంద్రంలో శ్రీ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బుద్ధుని విగ్రహం ఆవిష్కరణ ఉంది కాబట్టి, అదేవిధంగా సర్వాయి పాపన్న గౌని విగ్రహం మన భూమి పూజ కార్యక్రమం ఉంది కాబట్టి, ఈ కార్యక్రమానికి మన పెద్దలు ఆదిశ్రీ అన్న గారి చేతుల మీదకి ఇనాగ్రేషన్ చేపించబడుతుంది. కావున అన్ని కుల సంఘాలు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా చందుర్తి మండల కేంద్రంలో మన bus stand, Rajiv Gandhi bus stand ఆవరణలో మన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ అన్ని మండలాల ప్రజలందరూ రాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వచ్చిన వారికి కూడా అన్న సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి అందరూ ఎట్టి పరిస్థితుల్లో రాగలరని కోరుచున్నాము. జై జ్యోతిరావు.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని నాంపల్లి గ్రామం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ శ్రీనివాస్ ను అరెస్ట్ చేయవద్దంటూ గ్రామస్తులు పోలీసులను అడ్డుకున్నారు. బుధవారం ఉదయం శ్రీనివాస్ సంబంధించిన క్లినిక్ లో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సోదాలు నిర్వహించి సాయంత్రం సమయంలో క్లినిక్ సీజ్ చేసేందుకు పోలీసులతో కలిసి వచ్చిన తరుణంలో గ్రామస్తులు వారిని క్లినిక్ కు రాకుండా అడ్డుకున్నారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అయినప్పటికీ పోలీసుల సాయంతో అధికారులు క్లినిక్ ను సీజ్ చేసినట్లు తెలిసింది.
ఏ సోహెబ్ లోపలికి పోలే, సోహెబ్ లోపలికి పోలే, నీ పోవద్దా? ఎప్పుడు పోయినావు? తీసుకున్నావా? ఆ పెట్టు మరి, తొందర పెట్టు.
వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నూతనంగా నియమితులైన రొండి రాజుకు వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామానికి చెందిన మల్లేశ్వరి వివో మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళలు ఆయనను శాలువాలతో ఘనంగా సన్మానించారు. తాను పుట్టిన గ్రామంలో మహిళలు సన్మానించడం పట్ల మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం చంద్రయ్య, మల్లేశం, రొండి దేవేంద్ర, గోపు మనీల, జంగం లక్ష్మి, రేవత, పుష్పలత, శోభ, సిఏ మమత, గ్రామస్తులు తదితరులున్నారు.
పక్కకి ఇక సారు ప్లస్ అన్ని కరగాల్సిందే. ఇక మళ్ళీ ఒకసారి వేసే అవకాశం వచ్చింది.
ఒక్క నిమిషం.
అందరూ స్మైల్.
ఇది సెంటర్కి రాకపోయినావు చెల్లె నువ్వు ఎలా అని అంటున్నా ఎందుకంత?
మొత్తం ఒక మంచి అవకాశం గౌరవ ఎమ్మెల్యే గారు కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా
నాగేపల్లె గ్రామానికి చెందిన మహిళా సంఘం ఐకేపీ మహిళా సంఘాల సభ్యులందరికీ ఈ సన్మాన కార్యక్రమము ఘనంగా చేసినందుకు వారికి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుచు, అదేవిధంగా మన ఐకేపీ సెంటర్ సెంటర్ నుంచి వచ్చిన చంద్రన్న గారికి, మల్లేశం గారికి, అదేవిధంగా
లింగం సార్, లింగం.
పిఎం గారికి, అదేవిధంగా అదేవిధంగా అందరి మహిళలకు, నాగేపల్లి మహిళా సంఘాలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చే సంవత్సరము కాలంలో మనకు ఫస్ట్ ఫస్ట్ మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మహిళా మహిళలకే ప్రాధాన్యత ఇచ్చి బస్సు ఫ్రీ, అదేవిధంగా మహిళా మహిళా లక్ష్మి కింద బస్సు ఫ్రీ, తర్వాత గ్యాసు గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ అని, తర్వాత రెండు వంద రెండు వందల యూనిట్లు కరెంటు అని, అదే భాగంగా ఆరు గ్యారంటీలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా ఈ సంవత్సరం లోపు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదులో జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు పన్నెండు వేలు రైతు భరోసా కార్యక్రమం అందరి రైతుల ఖాతాలో పన్నెండు వేలు భర భరోసా కింద పన్నెండు వేలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు సర్వే నడుస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వబోతురు. అదేవిధంగా రైసు సన్నపు సన్నపు బియ్యం కూడా ఇవ్వబోతురు. అదేవిధంగా మహిళ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానే కూడా త్వరలోనే అవి కూడా శాంక్షన్ చేయబోతురు. అది కూడా మహిళా కాంగ్రెస్ ప్రభుత్వమే మహిళలకు పెట్టిన ఇందిరాగాంధీ ఆద్య ఆయామంలో కూడా మహిళలకే ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారు. అదేవిధంగా మన గౌరవనీయులు మన మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఆసిన్ గారు ఇప్పు గారు మన గ్రామంలో మరిపల్లి గ్రామంలో చెరువు కూడా చెరువు పనులు కూడా స్టార్ట్ అయినాయి, దాన్ని కూడా ఫండ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం లోపు టెంపుల్కు అదేవిధంగా వెయ్యి కోట్ల నిధులు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా బ్రిడ్జ్ కానీ రోడ్డు వెడల్పు కానీ మొత్తం అన్నీ మన ఎమ్మెల్యే గారు నాలుగు సంవత్సరాల నాలుగు సార్లు ఓడిపోయి ఐదోసారి గెలిచి ఇన్ని సంవత్సరాలు ఇన్ని పని చేస్తున్నారంటే మన మన నియోజకవర్గంలో అందరూ ఆశ్చర్యపడుతురు. రైతులు కానీ మహిళలు కానీ ఏంటంటే ఇన్ని రోజులు ఉన్న ఎమ్మెల్యే ఒక్క పని కూడా చేయపాయి, ఈ వచ్చిన ఎమ్మెల్యే సంవత్సరం లోపు ఇన్ని పనుసు. ఇప్పుడు మన రూరల్ మండలంలో మొన్న రెండు కోట్ల పది లక్షలు పెట్టిండ్రు. మనకు ఇక్కడికి అక్కడ నుంచి మన ఈ సంఘం నుంచి మహిళా ఈ అంగన్వాడీ బిల్డింగ్ నుంచి అంబేద్కర్ సంఘం వరకు ఐదు లక్షలు శాంక్షన్ ఇచ్చారు. ఈ మన సంఘాన్ని కూడా మహిళ మా ఎస్సీ సంఘాన్ని కూడా నాలుగు లక్షలు ముందే ఇచ్చారు. తొమ్మిది లక్షలు శాంక్షన్ పెట్టిండు. నాగాపల్లి గ్రామానికి పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టిండు. ఇప్పుడు గెలిచిన సుంది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది లేదు. బీఆర్ఎస్ వాళ్ళు చెప్తే నమ్మకూరి. నా పది సంవత్సరాలు చేసిన దానిలో ఒక్క సంవత్సరంలో చేసి చూపెట్టిన ఘనత ఆ శ్రీనివాస గారిదే ఉన్నది. అది నన్ను ఇప్పుడు మొన్న గుర్తించి కూడా పని చేసిన వాళ్ళకే పదవులు అన్నట్టు గుర్తించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మార్కెట్ మార్కెటింగ్ మంత్రుల ఆధ్వర్యంలో ఆసీన నన్ను గుర్తించి మార్కెట్ చైర్మన్గా మొన్ననే రెండు నెలల కింద మార్కెట్ చైర్మన్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలు ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ.
ఏది అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతు గుర్తుకు ఓటేసి మహిళా సంఘాలు అందరూ ముందుకు వచ్చి మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చబోతున్నారు. ఒక్కడే సంవత్సరంలో ఆరు గ్యారెంటీలు చెప్పారు, నాలుగు గ్యారెంటీలు మీ అయిపోయినాయి. ఇంకా రెండు గ్యారెంటీలు కాదు, ఇంకా పది గ్యారెంటీలు అనేటివి పెడతారు. ఆ గ్యారెంటీలు ముఖ్యంగా చేస్తారు. అందుకే ఈ వచ్చే ఎన్నికలు, వచ్చే నెల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీనే గెలిపించాలి. మహిళా సంఘాలు తోడ్పడి మహిళా సంఘాల చేతుల్లో ఉంటుంది, మహిళలకే ఉంది గుర్తింపు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మహిళలకు ధన్యవాదాలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కోటి తొంభై లక్షల నిధులతో పలు అభివృద్ధి పనులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి మహిళా సంఘ భవనానికి విప్ ఆది శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభివృద్ధి సభకు పెద్ద ఎత్తున మహిళలు, గ్రామ ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రుద్రంగి గ్రామాన్ని అభివృద్ధిలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని అన్నారు. ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించిన నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి చేస్తానని అన్నారు. ఇక నియోజకవర్గ అభివృద్ధికి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఎంతగానో సహకరిస్తున్నారని అన్నారు. ప్రస్తుతం ఉన్న మహిళా సంఘ భవనంలో తహసీల్దార్ ఆఫీస్ కొనసాగుతోందని, మరొక భవనం కావాలని మహిళా తల్లులు కోరగానే మంజూరు చేయడం జరిగిందని అన్నారు. తను ఎమ్మెల్యేగా గెలిచిన నుండి నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో నిధులు తీసుకొస్తున్న మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. సమస్య చెప్పడం, మీ వంతు పరిష్కరించడం తన వంతని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకుల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తరే ప్రభాలత మనోహర్, డీసీసీ కార్యదర్శులు గడ్డం శ్రీనివాస్, తర్రెలింగం, గ్రామ శాఖ అధ్యక్షుడు సామ మోహన్ రెడ్డి, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, ఆలయ చైర్మన్ కుమిరేష్ శంకర్ పాల్గొన్నారు.
జబర్దస్త్ వచ్చింది.
నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఇప్పటికే నియోజకవర్గంలో ఇంచుమించు పదకొండు గ్రామాలకు వచ్చినటువంటి సందర్భం. దానికి అదనంగా మరో ముప్పై ఐదు వందల ఇల్లు తెచ్చి ఈరోజు రుద్రంగిలో వేములవాడలో ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ ఐదు లక్షలు రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభం చేయబోతా ఉన్నాం. ఆలోచన చేయమని సందర్భంగా కోరుతూ, దాంతోపాటు రైతు భరోసాను కూడా ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారో కట్ ఆఫ్ లేకుండా, ఎలాంటి షరతు లేకుండా వారందరూ కూడా గతంలో వాగులు, వంకలు, కొండలు, కోనలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయినటువంటి వాడు కాకుండా సేద్యం చేసుకునే వారందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ
ఘనస్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈరోజు కోటి తొంభై ఏడు లక్షల రూపాయలతో ఇక్కడ భూమి పూజ గ్రామంలో అనేక రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి మనకు ఇప్పటికే ముప్పై దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రభుత్వ దవాఖాన కావాలని చెప్పి చాలా సందర్భాల్లో మనం ఇప్పటికీ వినియోగించడం జరిగింది.
ఉపాధి కల్పనలో భాగం చేసుకోవడానికి కోసం ఇక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను.
ఈసారి గెలవాలి మన బిడ్డ, రుద్రంగి బిడ్డ, మా బిడ్డ అని చెప్పి మీరు అందరూ ఆశీర్వదించి నన్ను శాసనసభ్యుడిగా చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విప్పుగా చేసి రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రి తర్వాత మంత్రి హోదానిచ్చి మనము ఏది అడిగినా ఈ ప్రాంతానికి రావడానికి సహకరించినటువంటి వారికి కూడా మన రుద్రంగి ప్రజానీకం తరఫున వేములవాడ నియోజకవర్గ పక్షాన నేను ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సందీప్ కుమార్ జా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా ఇది మీ సొంత గ్రామము, మీరు ఏదైతే ప్రతిపాదన తీసుకుని వస్తారో దాన్ని తప్పనిసరిగా నిధులు మంజూరు చేసుకొని మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా సహకారం అందిస్తానని చెప్పి అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత మీరు నాకు ఇచ్చిన దాన్ని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటా మీ బిడ్డకని మాట ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్తూ, ఆ రోజు మహిళా సంఘానికి సంబంధించి ఉన్న బంగ్లా ఎంఆర్ఓ కార్యాలయకి ఇచ్చినాం. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక నెలకు రెండు నెలలకు వచ్చి గ్రామ పంచాయతీ కూర్చున్నప్పుడు మాకు కూర్చుందంటే స్థలం లేదు, మాకు ఒక స్లాబ్ వేసేయాలన్నారు. ఆ రోజు నాలుగు లక్షలు ఐదు లక్షలు సరిపోతాం అనుకుంటే అది ఇంచుమించు ఎనిమిది లక్షలు కావాలంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఎనిమిది లక్షల రూపాయలు పెట్టినాం. అది ఇప్పుడు స్లాబ్కే సరిపోద్దట. ఇప్పుడు వచ్చి సన్మానం చేసిన మహిళా తల్లులు మీ తరఫున అడిగేది ఏంటంటే మీరు ఇచ్చిన ఎనిమిది లక్షలు స్లాబ్కే పోతుంది, మళ్ళీ గోడలు కావాలి ఇంకెనిమిది లక్షలు అంటున్నారు. వెనక్కి పోయలేదు ఆడబిడ్డలు అడుగుతారు, ఇంకా ఎనిమిది లక్షలు కూడా ఇప్పించే బాధ్యత నాదనమాట. ఈ ఎనిమిది కాకుండా మరో ఎనిమిది లక్షలు కూడా ఇచ్చి ఆ మీద స్లాబ్తో పాటు మీ అందరూ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక మీటింగ్ హాల్ ఉంచేటువంటి ఏర్పాటు చేస్తామని మాటిస్తూ, ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చే కిరాయి కూడా మీకే. ఒకరిద్దరు అంటున్నారట, శ్రీనన్న మీకు మీద స్లాబ్ వేపిస్తుండు, ఇక కింద ఎంఆర్ఓ ఆఫీసు మీకు రాదని చెప్తున్నారట. ఏమి ఏమి ఆందోళన చెందకుండి పక్కాది ఆడ రుద్రంగి ఆడబిడ్డ.
ఇవి IND news bulletin విశేషాలు. నమస్తే.